Welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడలను కొన్నటువంటి బళ్ళారి మరి నుంచి వచ్చినటువంటి రైతు సోదరులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఇక్కడ మన మన ఏరియా కదండి, బళ్ళారి వాసులు వచ్చారు. మరి ఎప్పుడూ కూడా రాలేదట, ఫస్ట్ టైం వచ్చామని చెప్తున్నారు. మరి మంచి సైజు దూడలు పట్టామని కూడా చెప్తున్నారు మనకు. ఏనా మీరేనా తీసుకునేది వీటిని?
ఉన్నా నాగేంద్ర,
మీ పేరు? నాగేంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి పక్కన ఎరుగుంట.
బళ్ళారి పక్కన ఏరుగుంట నుంచి రావడం జరిగింది. ఫస్ట్ టైమా మార్కెట్ రావడము?
ఫస్ట్
తీసుకున్నారా మీరు వీటిని? ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఇంకా పని చేయలే.
పళ్ళు పళ్ళ వేయలేదు. బిగ్ సైజులో ఉన్నటువంటి మిల్క్ టీత్ కిలారి కట్ కనిపిస్తున్నాయి మీకు. ఎంత కొన్నారా?
తొంభై ఐదు అన్న.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకు కానీ మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మీరు సేద్యానికే తీసుకున్నారా వీటిని? ఏమైనా పందెలాడి మేపి బాగా రైతులు కాబట్టి సేద్యానికే తీసుకున్నారు. పాల పళ్ళు మంచిగా నేర్పుకున్నామనే ఉద్దేశంతో తీసుకున్నారు. ఎంతమంది వచ్చారు మీరు? ఇద్దరు. మీరు? ఈయన. మీ పేరునా? మీ పేరు? నాగేంద్ర. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మన ఎమ్మిగనూరు మార్కెట్లో కొనుగోలు చేసిన దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
యాభై యాభై అని నేనా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, దూడలు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంకా ఒకవేళ వచ్చే అవకాశం ఉండదా మీకు? తోటి రైతులు బాగుండదు మార్కెట్ అని చెప్పి రావాలనుకున్నారు.
చూస్తాం, నన్ను నెక్స్ట్ వారం మళ్ళీ రావాలనుకున్నాం.
ధరలు ఎట్లున్నాయి? సరసమే ఉన్నాయా ధరలు?
బరువు అంతా.
బరువే అనుకుంటువే. సైజుని బట్టి రేట్లు ఉన్నాయంటావా? అంతే కదా, సైజుని బట్టి రేట్లు ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత, Kurnool district in A P. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.